నమస్తే అండి. మహాశివరాత్రి, మాస శివరాత్రి, కార్తీక మాసంలో అభిషేకం చేస్తే ఎంత ఫలితమో దానికి రెట్టింపు ఫలితం మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం రోజున అభిషేకం చేస్తే అంత ఫలితం అండి. ఈ రోజు మేము శివాలయాల్లో లక్షపత్రి పూజ, అభిషేకం, అమ్మవారి కుంకుమార్చన అవి చేయించుకున్నామండి. ఆవు పాలతో చేస్తే సర్వసౌఖ్యం, ఆవు పెరుగుతో చేస్తే ఆరోగ్యం బలం, ఆవు నెయ్యితో చేస్తే ఐశ్వర్యాభివృద్ధి, పంచదారతో చేస్తే దుఃఖనాశనం, తేనెతో చేస్తే తేజోభివృద్ధి, భస్మాభిషేకం చేస్తే మహాపాపనాశనం, గంధం జలంతో చేస్తే పుత్రలాభం, బెలవపత్రాలతో చేస్తే భోగభాగ్యాలు, అదేవిధంగా దా ద్రాక్ష రసాలతో చేస్తే సకల కార్యసిద్ధి, పసుపు కుంకుమతో చేస్తే మంగళప్రదం ఆరోగ్యం, అన్నంతో అభిషేకం చేస్తే రాజ్యపాలన, సుఖజీవనం, అపమృత్యుదోషం తొలగిపోతాయండి. ఈ విశేషమైన రోజున పరమశివుని అర్చించినా, ఎవరైనా చేసినా చూసినా కూడా అందరికీ సకల శుభాలు చేకూరుతాయండి. ఓం నమ శివాయ.